తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి DV Srinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చూస్తున్నాం తెలంగాణలో ఎత్తులు పై ఎత్తులుగా జరుగుతున్నాయి రాజకీయ పరిణామాలన్నీ. బీఆర్ఎస్ నుంచి ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయాక బీఆర్ఎస్ నుంచి మూకుమ్మడిగా కాంగ్రెస్లో చేరే అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఒక 4 నెలల 5 నెలల క్రితం వరకు బీఆర్ఎస్ అనేది ఒక పెద్ద ఒక బలమైన పార్టీగా ఉండేది. అలాంటిది పార్టీయే నేలమట్టం అయిపోయే స్థితికి వచ్చింది. ఎందువల్ల అంటారు? ఈ విషయాన్ని మనం అలా చూసుకోవచ్చు.
భారత రాష్ట్ర సమితిగా పేరు మార్పే తప్పు.
ఆ ఒక్క పదం.
ఆ పేరు మార్చటం వల్ల జరిగిన అనర్థం అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్ర సమితిని ఆయన ఏం చేశారు? భారత రాష్ట్ర సమితిగా మార్చారు. ఏ రోజైతే మార్చాడో ఆ రోజు నుంచి శని పట్టింది.
అవునవును.
ఇప్పుడు మొన్న కూడా ఆ మధ్య సమీక్షల్లో కూడా కార్యకర్తలు వీలైతే మళ్ళీ పాత పేరుకి వెళ్దామండి అన్నారు. మరి ఇంతవరకు ఏం ఆ చర్యలు ఏమి తీసుకోలేదు.
అంటే మనం ఇందులో ఒకటి చూసుకోవచ్చు సార్. అంటే జాతకాల్లో కూడా నిజమా తప్పో పక్కన పెడితే బీఆర్ఎస్ అనే పదం అసలు సూట్ అవ్వలేదు, చాలా అనర్థాలు వచ్చే అవకాశం ఉంది అని చాలామంది చెప్పారు జ్యోతిష్యులు కూడా.
నాకంత నమ్మకం లేదు. ఎందుకంటే నేనంతా కూడా ఏంటంటే ఈ జాతకాలు వీటిని నమ్మే వ్యక్తిని కాదు.
అవన్నీ పక్కన పెట్టుకుంటే నిజంగానే అయి ఉండొచ్చు.
ఇదేంటంటే కోర్స్ ఉనికిని కోల్పోయారు. ఏ తెలంగాణ అయితే వాళ్ళని నిలబెట్టిందో, ఏ తెలంగాణ అయితే వాళ్ళని పాలకులుగా మార్చిందో, ప్రభుత్వం ఏర్పాటుకి ఇచ్చిందో ఆ తెలంగాణను కోల్పోయారు. పేరులో కోల్పోయారు, ప్రవర్తనలో కోల్పోయారు, ఉనికిలో కోల్పోయారు, భూమినే కోల్పోయారు, అధికారాన్నే కోల్పోయారు అన్నమాట. ఈ స్వయంకృతాపరాధాలు. ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు 10 ఏళ్ళు. ఆయన ఏంటంటే ఒక మొనార్క్గా మారినప్పుడు ప్రజలు మొనార్క్ని సహించరు. ఎందుకంటే తన ప్రజలకు దూరం అవటమే అనర్థం అన్నమాట. ఇప్పుడు మరి ఏమాత్రం ప్రజలకు దగ్గర అవుతారు చూడాలి. ఇప్పుడు ఈరోజు ప్రధాని మోడీ ఇవాళ మనకి ఆదిలాబాద్ పర్యటన, ఆదిలాబాద్ పర్యటనలో కూడా ఆయన స్టైల్లో ఆయన నా తెలంగాణ కుటుంబ సభ్యులారా అన్నాడు.
అంటే అతను ఎక్కడికి వెళ్ళినా అది నా అన్న పదం ముందు వచ్చేస్తుంది.
నా తెలంగాణ కుటుంబ సభ్యులారా అంటే ఓ జోష్ పెరిగింది. బహుశా రేపు కూడా ఓట్లు పడతాయి. మొన్న కూడా బలంగా వచ్చారు. ఎంత 8 అసెంబ్లీ సీట్లలో గెలిస్తే ఆదిలాబాద్లోనే 4 కొట్టారు.
అవును.
అంటే ఆదిలాబాద్ పార్లమెంట్ ఇవాళ బీజేపీ పరమన్నమాట. వాళ్ళు ఏంటి ఒకటే తీసుకున్నారు, ద్రౌపది ముర్ము ఎస్టీ, మేము గిరిజన విశ్వవిద్యాలయం ఇచ్చాము, మొత్తం ట్రైబల్ అనేది వాళ్ళ పేటెంట్గా తీసుకున్న దీంట్లో ఎస్టీలంతా ఇవాళ బీజేపీ వైపు మళ్ళుతున్న ఇది చూసాం. ఎస్టీలే కాదు, ఇంకా ఎస్సీలు కూడా మాదిగా దండోరా ఒకటి తీసుకునే పునర్విభజన అదేదో ఉంది కదా, వాళ్ళ ఎస్సీ వర్గీకరణ అది చేస్తానన్నారు. ఇవాళ మరి మోడీ గారి పక్కన మన కృష్ణ మాదిగ ఉన్నాడా?
కనపడలా. పెద్దన్న చిన్నన్న కావలింతలు, మరి కళ్ళమటే నీళ్లు, అదంతా ఇప్పుడు మళ్ళా
అదే భుజం తట్టిన అతనే కనిపించలేదు ఈరోజు.
అదృశ్యమైనట్టుంది. ఎందుకన్నా మర్చిపోయారేం బహుశా. మరో చోట ఎక్కడన్నా రేపొద్దున ఇంకో పర్యటన ఉంది సంగారెడ్డి, అక్కడ రావచ్చేమో. మొత్తానికి ఒక 15,000 కోట్ల ప్రాజెక్టుల శంకుస్థాపనలు, రహదారి విస్తరణలు, విద్యుత్ ప్లాంటు మనం చూసాం. ఎలక్షన్ ముందు కాదు ఇవి, ఇదంతా కూడా 5 ఏళ్ల క్రితమే చేసేసి ఉంటే ఇంకా బలంగా ఉండేది బీజేపీ. పసుపు బోర్డు ఎన్నికలకు ముందు వేయటం కాదు, ముందే వేసేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. గిరిజన విశ్వవిద్యాలయం సమ్మక్క సారక్క కూడా ముందే చేసేసి ఉంటే బాగుండేది. సరే, కేసీఆర్కి మోడీకి మధ్య అంతర్యుద్ధం, మోడీని కేసీఆర్ ఒకసారి మోడీ అంటాడు, ఇంకోసారి మోడీ అంత గొప్పవాడు లేడు అంటాడు. వీటన్నిటి వల్ల చివరికి ఆ కవిత ఈడీ కేసుల్లో ఇరుక్కోవటం దరిమల. ఇవాళ బీఆర్ఎస్ ఏంటి, బతుకు పోరాటం, బతికితే చాలు. ముందు ఎలా రేపొద్దున పార్లమెంట్ ఎన్నికల్లో 5-6 సీట్లన్నా కొట్టాలి. అది గనక కనీసం 5 సీట్లు సాధించలేకపోతే 17 సీట్లలో ఏ ఒకటో రెండో సీట్లకే పరిమితం అయితే అతను వాళ్ళు కూడా ఉండరు. ఇప్పటికే ఆల్రెడీ అందరూ మారిపోతున్నారు. ఇవాళ కూడా ఆ పుల్లా పద్మావతి ఎమ్మెల్సీ అనుకుంటా కాంగ్రెస్కి వచ్చేస్తున్నట్టుంది.
అదే మాట్లాడారు.
ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరు, వరంగల్ ఖాళీ అయిపోయినట్టుంది బీఆర్ఎస్. వరంగల్ ఆమె ఎవరో ఉంది కదా, గుండు సుధారాణి. మొత్తం అసలు నలుగురు ఎమ్మెల్యేలు ఫస్టే వచ్చి కలిశారు కదా, సునీత లక్ష్మారెడ్డి వీళ్ళందరూ కూడా. సరే, మేమేదో నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం అని చెబుతారు, అది వేరే విషయం.
అంటే కలవద్దని చెప్పినా సరే మన వాళ్ళు వెళ్ళి కలిశారు.
అంటే బొంతు రామ్మోహన్ వచ్చేసాడు, మనం చూసాము, చాలామంది చేరిపోతున్నారు. కాంగ్రెస్ సగం మింగుతుంది, ఇక బీఆర్ఎస్ ఇవాళ వచ్చాడు కదా అసలు వ్యక్తి ఎవరు, మోడీ. ఇంకా రేపు సంగారెడ్డి కూడా ఉంది కాబట్టి మిగతా సగం బీజేపీ మింగడానికి సిద్ధంగా ఉంది. కిషన్ రెడ్డి గారి స్పీచ్ కూడా మీరు విన్నారు. ఏమిటి ఈరోజు ఏం మాట్లాడారు? అది పాత పార్టీ అన్నాడు, అది అవుట్డేటెడ్ అన్నాడు. ఏది? బీఆర్ఎస్. ఇంకా బీఆర్ఎస్ గురించి ముగిసిన అధ్యాయం అన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్న దీంట్లో ఇక్కడ తెలంగాణ ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ని మరి ఎంత మేరకి నిలబెడతారు అనేది చూడాలి. తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని బీఆర్ఎస్ ఎంత పొందుతుందనేది కూడా చూడాలి. ఇప్పటికీ కేసీఆర్ నిన్న మాట్లాడారు, కరీంనగర్ సమీక్ష ఏదో చేశారు. కరీంనగర్ రేపొద్దు నుంచి బస్సు యాత్రలో ఏదో అన్నాడు, దానికి కూడా మనం చెప్పాము. ఏది మిడ్ మానేరులో కూడా జరిగింది, అయినా మేము బాగు చేయించుకోలేదా, ఏం మేడిగడ్డ బాగు చేపిస్తే ఏమవుద్ది అంటూ ఒక పన్ను చెడిపోతే మొత్తం పళ్ళన్నీ బీకిస్తారా, డెంటల్ డాక్టర్ బయటకు వచ్చాడు కేసీఆర్లో.
ఏంటి పన్ను సిద్ధాంతం ఏదో చెప్తున్నారు. ఒక పన్ను గనక చెడిపోతే ఆ పన్ను బాగు చేయించుకుంటాం, కానీ మొత్తం పళ్ళు పీకేస్తారా అని మేడిగడ్డ 3 పిల్లర్లు దెబ్బతింటే మొత్తం పిల్లర్లన్నీ కూల్చేస్తారా అంటున్నాడు.
మూడు పిల్లలు బాగు చేయించుకుంటారు.
ఇది కాదు కదా, పన్ను వేరు పిల్లర్ వేరు. ఇది సిద్ధాంతం కొంచెం మరి బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉంది. కేసీఆర్ గారు మీరు పన్ను సిద్ధాంతం తీసుకొచ్చారు. ఏ విధంగా అయితే చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం ఎట్లా బూమరాంగ్ అయి తెలుగుదేశమే అంతర్ధానం అయ్యే పరిస్థితి వచ్చిందో, ఇప్పుడు మరి కేసీఆర్ గారి కొత్త సిద్ధాంతం ఏంటిది? పన్ను సిద్ధాంతం. పన్ను పాడైతే మొత్తం పళ్ళు పీకిచ్చేస్తారా అంటే మొత్తం బీఆర్ఎస్నే పీకిచ్చేసే పరిస్థితి వస్తుందేమో చూడాలి.
బీఆర్ఎస్ నుంచి ఎంపీలు వస్తారు, గెలుస్తారు కదా, ఎంతో కొంతమంది గెలుస్తారు కదా, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది సార్? అంటే ఇప్పుడు బీజేపీ నుంచి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు కదా ఈ లెక్కను చూస్తే.
ఎవరు దాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే రేపు గెలిచిన వాళ్ళు కూడా బీఆర్ఎస్లో ఉంటారన్న నమ్మకం లేదు. లేని పరిస్థితుల్లో ప్రజలు ఏమంటారు, ఈ జంప్ జిల్లానీలు ఎందుకు, ఆ గెలిచే ఇక్కడ మేము ఇతన్ని గెలిపించి ఇతను బీజేపీలో చేరిపోవటం ఎందుకు, ఇతన్ని ఇక్కడ గెలిపించి కాంగ్రెస్లో చేరటం ఎందుకు, కాంగ్రెస్ని గెలిపిస్తే పోవాలా, బీజేపీనే గెలిపిస్తే పోవాలా, స్థిరంగా ఉంటారు,
అంటే ఈ లెక్కను చూసుకుంటే ఇంకా కాంగ్రెస్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అయితే
స్వీప్ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మీరు చూశారు రేవంత్ రెడ్డి ఏంటి చాలా వివేచనగా మాట్లాడాడు, ఎంతో విలక్షణంగా అతని స్పీచ్ నడిచింది. ఈరోజు అక్కడ ఆదిలాబాద్లో కూడా మనం ప్రధాని మోడీని చక్కగా వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు. మనమేమనుకున్నాం, కేసీఆర్ పాలసీయే ఈయన కూడా అనుసరిస్తాడేమో. ప్రధాని మోడీ ఎప్పుడు తెలంగాణ వచ్చినా కేసీఆర్ కలిసేవాళ్ళు కాదు, ఆయనకి జ్వరం వచ్చేది, లేకపోతే ఢిల్లీ వెళ్ళిపోయేవాడు, ఆయన అక్కడ ఎక్కితే ఈయన ఇక్కడ ఎక్కేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎడముఖం పెడముఖంగా చూసాం. తెలంగాణ ముఖ్యమంత్రి, దేశ ప్రధాని ఇద్దరి మధ్య ఎడ్డమంటే తెడ్డమన్న పరిస్థితుల్లో తెలంగాణ తీవ్రంగా నష్టపోయింది. గత 10 ఏళ్లలో కేంద్రం నుంచి రావాల్సిన ఏమీ రాబట్టుకోలేని పరిస్థితి, ఇవ్వని పరిస్థితి మోడీదైతే తెచ్చుకోలేని పరిస్థితి కేసీఆర్ది. నష్టం ప్రజలకు జరిగింది. ఇప్పుడు రేవంత్ కొత్త ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, వెళ్ళి కలిశాడు, ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోడీని కలిశాడు ప్రోటోకాల్ ప్రకారం. ఈరోజు మళ్ళా మోడీ వచ్చారు, వచ్చినప్పుడు రిసీవ్ చేసుకున్నాడు, అది ప్రోటోకాల్. అక్కడ ఒక రకంగా కేసీఆర్ కన్నా కూడా రేవంత్ రెడ్డి పైచేయి సాధించాడు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఈరోజు చెప్పిన స్పీచ్ కూడా ఎలా ఉంది, మోడీ పెద్దన్న తరహాలో వ్యవహరించాలి. ఒక చక్కటి ఇది ఇచ్చాడనమాట, పెద్దన్నగా మీరు మా రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినవి ఇవ్వండి, గుజరాత్తో సమానంగా తెలంగాణని చూడండి.
చూడండి,
అంటే గుజరాత్తో సమానంగా బీజేపీ అన్ని రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావాలని, అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఎక్కువ సీట్లు గెలవాలన్న కోరిక ఉన్నప్పుడు మోడీకి షాకి గుజరాత్లో ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని వేల కోట్లు ఇచ్చారు, అలాగే ఆ రాష్ట్రాలకు కూడా ఇవ్వాలి అనేది రావాలి. బీజేపీ నుంచి ప్రజలు అది కోరుకుంటున్నారు, ప్రజల నుంచి బీజేపీ కోరుకునేది వైస్ వర్సా. అది తరువాత. ముందు తెలంగాణ బీజేపీ ఏతర పాలిత రాష్ట్రాల పట్ల బీజేపీ సమభావం కనుక చూపిస్తే ప్రజలు కూడా బీజేపీని నమ్మే అవకాశం ఉంది.
Okay sir, thank you sir, thank you so much.
నమస్తే.